Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చిన ఇది ఒక మంచి ఉద్యోగ నోటిఫికేషన్. ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి మరొక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ సంబంధించి మనకు ఫుల్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఆ ఫుల్ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి ఇది ఇలాంటి నోటిఫికేషన్ అనేది చాలా అరుదుగా వస్తుంది. ఇలాంటి నోటిఫికేషన్లో జాబ్ కొట్టారంటే దెబ్బకు లైఫ్ సెట్ అవుతుంది. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో కేంద్ర హోం శాఖ మంత్రిత్వ శాఖ నుంచి విడుదలైన notification junior intelligence officer grade 2 కింద టెక్నికల్ ఎగ్జామినేషన్ సంబంధించి నోటిఫికేషన్ అనేది వచ్చింది. మనకు సంబంధించి intelligence officer grade 2 technical GIO IT 2 technical కింద మనకు ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి ముందుగా ఈ పోస్ట్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మనకు జనరల్ సెంట్రల్ సర్వీసెస్ కింద group C non gazetted post కింద ఉంది. లెవెల్ 4 కింద మనకు 25,500 నుంచి 81,000 వరకు శాలరీ ఉంటుంది. దాంతోపాటుగా అలవెన్సెస్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి దాదాపుగా 36,000 చిల్లరగా వస్తాయి. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి అన్రిజర్వ్డ్ 157 వేకెన్సీలు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 32 వేకెన్సీలు ఉన్నాయి, ఓబీసీ 117 వేకెన్సీలు ఉన్నాయి, ఎస్సీ 60 వేకెన్సీలు ఉన్నాయి, ఎస్టీ 228 వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం మనకు 394 వేకెన్సీలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్టయితే diploma in engineering in the fields of electronics or electronics and telecommunication or electronics and communication or electrical and electronics or information technology or computer science or computer engineering or computer applications వీటికి సంబంధించి ఇచ్చారు. Bachelor degree in science with electronics or computer science or physics or mathematics లేదా బ్యాచిలర్ డిగ్రీలో కంప్యూటర్ అప్లికేషన్ ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ కింద ఇచ్చారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 27 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్ ఉంటుంది. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా సర్టిఫికెట్స్తో సహా మనకు 14/9/2025 ఏదైతే చివరి తేదీగా ఉందో ఆ లాస్ట్ డేట్ లోపల మనకు వచ్చి ఉండాలి. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు.
సర్వీస్ వచ్చేసి మనకు ఆల్ ఇండియా సర్వీస్ కింద ఉంటుంది. ఎక్కడైనా ఇండియాలో జాబ్ పోస్టింగ్ ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు టైర్ 1 కింద ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్ ఉంటుంది. సో 100 మార్కులకి 100 క్వశ్చన్లు వస్తాయి. సో దానికి సంబంధించి 2 గంటల ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది 1/4. అదేవిధంగా టైర్ 2 కింద స్కిల్ టెస్ట్ ఉంటుంది, టెక్నికల్ నేచర్కి సంబంధించి 30 మార్కులు. అదేవిధంగా ఇంటర్వ్యూ ఆర్ పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది, 20 మార్కులు. అదేవిధంగా మనకు సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోని మెయిన్ సెంటర్లో ఉంటాయి. వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి మనకు హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అయితే అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో ఉన్నాయి. సో వీటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు సంబంధించి సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ బేస్డ్గానే ఉంటుంది. లాస్ట్ మనకు ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి 14/9/2025 ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్ ద్వారా. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అవన్నీ కూడా రెడీ చేసుకొని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా స్టెప్ 1లో రిజిస్ట్రేషన్ ఉంటుంది. స్టెప్ 2లో అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మిగతా డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటి తర్వాత మనము పేమెంట్, అదేవిధంగా ఫైనల్ సబ్మిషన్ అవుతుంది. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకు ఆల్ క్యాండిడేట్స్, అందరు క్యాండిడేట్స్ ఖచ్చితంగా 550 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది ప్రాసెసింగ్ ఛార్జెస్ కింద. అదేవిధంగా male candidates of unreserved, EWS and OBC categories అయితే ఎగ్జామినేషన్ ఫీజు 100 రూపాయలు. అది ప్రాసెసింగ్ ఫీజుకి కలిపి మొత్తం కలిపి మనకు 650 రూపాయలు ఉంటుంది. మిగిలిన ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్ క్యాండిడేట్స్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ వాళ్ళు కేవలం ఎగ్జామ్ ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ ఫీజు ఎక్సెప్షన్ ఇచ్చారు, మిగిలిన ప్రాసెసింగ్ ఫీజు చెల్లిస్తే అయిపోతుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా కూడా ఆప్షన్ ఇచ్చారు, దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క వివరాలు. సో వీటికి సంబంధించి మనం ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క వివరాల్లో ఇంకెటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.